మన మక్తల్ న్యూస్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు కింద ఎరుపు రంగులో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ను నొక్కడంతో పాటు గంట సింబల్ను ప్రెస్ చేయడం మరవకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన మక్తల్ న్యూస్ యూట్యూబ్ ఛానల్. ఉపాధ్యాయులపై విధించిన సస్పెన్షన్ను ఎత్తివేయాలని కోరుతూ మక్తల్ పట్టణంలో ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఉదయం అన్ని 10వ తరగతి పరీక్షా కేంద్రాల వద్ద నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. అనంతరం నల్ల బ్యాడ్జీలతోనే విధులు నిర్వహించారు. పరీక్ష ముగిసిన తర్వాత స్థానిక ఎంఆర్సీ సెంటర్ వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి మరోసారి నిరసన వ్యక్తం చేశారు. ఉపాధ్యాయులకు తెలియకుండా జరిగిన పొరపాట్లకు కనీసం సంజాయిషి కూడా అడగకుండా ఏకపక్షంగా సస్పెన్షన్ విధించారని వాపోయారు. ఉపాధ్యాయుల్లో చాలామంది అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని, భయభ్రాంతుల మధ్య విధులు నిర్వహిస్తున్నారని, సస్పెన్షన్ ఎత్తివేయకపోతే ఏప్రిల్ 3న జరిగే పరీక్షను బాయ్కాట్ చేయాల్సి ఉంటుందని, అలాగే 10వ తరగతి స్పాట్ను సైతం బహిష్కరిస్తామని హెచ్చరించారు. తక్షణమే సస్పెన్షన్ను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పీఆర్టీయూ నేత Srinivas Reddy, Venugopal, FTU Nagaraj, GHM Anil Goud, Aruna teacher, Ashok, Bhimireddy, Ravinder, Ramgopal, Nagarjuna, Vibhishan, Ramu, Babu, Varun, Anjaneyulu, Laxman, Rasool, Rahim తదితరులు పాల్గొన్నారు.
అక్రమ సస్పెన్షన్లను, ఉపాధ్యాయులను భయపెట్టేటువంటి చర్యలను, ఉపాధ్యాయులను భయపెట్టే ఆవాజ్ దేవ్, ఆవాజ్ దేవ్, ఆవాజ్ దేవ్. అక్రమ సస్పెన్షన్లను, ఎలాంటి మెమోలు, ఎలాంటి నోటీసులు లేకుండా ఇలాంటి చర్యలు తీసుకోవడము. పట్టణంలో మరి ఒక సెంటర్ లోపల చిన్న కారణానికి కూడా వాళ్ళ పైన సస్పెన్స్ వేటు వేయడం అనేది చాలా హేమమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి ఇలాంటి చిన్న చిన్న సంఘటనలను తప్పుగా చూపించి ప్రతి స్థానికి కూడా ఉపాధ్యాయులను మళ్ళీ సస్పెండ్ చేస్తే వాళ్ళు డ్యూటీ చేయడానికి ఇప్పటికే చాలా మంది ఉపాధ్యాయులు భయపడుతున్నారు. మరి ఉపాధ్యాయులు కూడా చాలా మంది షుగర్ పేషెంట్స్ ఉన్నారు, కొందరు హార్ట్ అటాక్ పేషెంట్స్ ఉన్నారు, హెల్త్ బాగాలేనటువంటి వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఇలా భయభ్రాంతులకు గురి చేస్తే భవిష్యత్తులో వాళ్ళు ఇన్విజిలేషన్ చేయడానికి భయపడతారు. కాబట్టి గతంలో ఉన్న మాదిరిగానే ఏదైనా చిన్న మిస్టేక్ జరిగితే దాన్ని వివరణ కోరి రిలీవ్ చేయాలి, అంతేగాని చిన్న దానికి కూడా చాలా ఖండిస్తున్నాం దీన్ని తీవ్రంగా. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు ఈ రోజు కోరుకునేది ఏంటంటే, ఏవైతే సంఘాలు ఉన్నాయో ఉపాధ్యాయ సంఘాలు అందరి నాయకులు మేము కోరేది ఒకటే, ఒక ఉపాధ్యాయుడు కామన్ ఉపాధ్యాయుడిగా అడుగుతున్నాము, ఇలాంటి చర్యలను అందరూ ఐక్యమై ఖండిస్తేనే భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఉంటాయి. కాబట్టి తక్షణమే కార్యాచరణ ప్రకటించి తక్షణమే సస్పెండ్లు ఎత్తివేయాలని ఒత్తిడి తెచ్చి, అంతేకాకుండా ఒకవేళ చేయనట్టయితే జరిగేటువంటి 10th spot ని కూడా బహిష్కరించాలి. అదేవిధంగా 3 తారీఖు జరిగేటువంటి ఇంగ్లీష్ పేపర్ను కూడా బహిష్కరిస్తామని దీన్ని తీసుకోవాలి ఖచ్చితంగా.
ఉపాధ్యాయులను సస్పెన్షన్ చేయడం అనేది చాలా అక్రమం. ఇన్విజిలేషన్ డ్యూటీ డ్యూటీ చేయాలంటేనే ఉపాధ్యాయులు భయపడే పరిస్థితి. పిల్లలు చేసే దానికి వాడు చిట్టీలు పెట్టుకొని వస్తే ప్రతి దగ్గర చెక్ చేస్తాం, కానీ ఎక్కడో దొరకరాని దగ్గర వాడు పెట్టుకుని ఉంటాడు. దానికి పిల్లల్ని అవసరమైతే ఎవరు చిట్టి కొడుతున్నా వాడిని డిబార్ చేయి కావాలంటే, కానీ దానికి చీఫ్ సూపరింటెండెంట్ని, ఇన్విజిలేటర్లని బాధ్యులను చేసి అది తప్పు చర్యలు. ఇటు అది చేయడం అంటే ఉపాధ్యాయులు గట్టిగా దీన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఈనాడు మక్తల్లో జరిగినటువంటి అక్రమ సస్పెన్షన్ ఏదైతే ఉందో అది రేపు లేదా ఎల్లుండి తప్పనిసరి పరిస్థితుల్లో ఎత్తేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక వ్యవస్థ నిర్వహించేటప్పుడు ఆ వ్యవస్థలో తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా లోపాలు ఉండడం సహజమే. చిన్న లోపాలను పెద్ద భూతద్దంలో చూసి ఆ క్షణమే సస్పెన్షన్ ఆర్డర్స్ ఇవ్వడం అనేది చాలా వ్యతిరేకమైనటువంటి చర్య. ఇది మొత్తం మీద చెయ్యని నేరానికి ఉపాధ్యాయులను బలి చేస్తూ సస్పెన్షన్ చేస్తున్నటువంటి ఈ యొక్క విద్యాశాఖ అధికారుల యొక్క చర్యలు ఏవైతే ఉన్నాయో వాటి పూర్తిగా మనం వ్యతిరేకించాలని కోరుకుంటూ రేపు లేదా ఎల్లుండి తప్పనిసరి పరిస్థితుల్లో అన్ని ఈ అక్రమమైనటువంటి సస్పెన్షన్ ఎత్తివేయాలి.